paduta teeyaga చల్లగా.
Abiram ఎంపిక చేసుకున్న పాట దేవులపల్లి కృష్ణ శాస్త్రి గారి పాట, మహాదేవన్ గారి సంగీతం. అప్పుడప్పుడే గొంతు విప్పుతున్న రోజుల్లో సుశీలమ్మ గారితో కలిసి బాలుడు పాడిన పాట ఉండమ్మా బొట్టు పెడతాలో చుక్కలతో చెప్పాలని ఏమని.
చుక్కలతో చెప్పాలని ఏమని, ఇటు చూస్తే తప్పని ఎందుకని, ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని. చుక్కలతో చెప్పాలని ఏమని, ఇటు చూస్తే తప్పని ఎందుకని, ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని. చెదిరే ముంగురులు కాటుకలు, నుదురంతా పాకేటి కుంకుమలు. చెదిరే ముంగురులు కాటుకలు, నుదురంతా పాకేటి కుంకుమలు. సిగపాయల పువ్వులే సిగ్గుపడేను, సిగపాయల పువ్వులే సిగ్గుపడేను, చిగురాకుల గాలులే ఒదిగొదిగేను. ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని. చుక్కలతో చెప్పాలని ఏమని, ఇటు చూస్తే తప్పని ఎందుకని, ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని. మనసులో ఊహ కనులు కనిపెట్టే వేళ, చెవిలో ఒక చిన్న కోర్కె చెప్పేసే వేళ. మనసులో ఊహ కనులు కనిపెట్టే వేళ, చెవిలో ఒక చిన్న కోర్కె చెప్పేసే వేళ. మిసిమి పెదవి మధువులు తొణికేనని, మిసిమి పెదవి మధువులు తొణికేనని, పసికట్టే తుమ్మెదలు ముసిరేనని, ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని. చుక్కలతో చెప్పాలని ఏమని, ఇటు చూస్తే తప్పని ఎందుకని, ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో అని.
ఇక్కడ ఏకాంత ఒక్క సంగతి ఏదో వదిలేసా, ఏమో ఏమేమో అని ఒకటి ఉంది, ఏమేమో అని. కొన్ని పాటలు అయ్యాక దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు పాప ఆయనకు గాత్రం లేదు అప్పుడు, స్వరపేటికను రిమూవ్ చేశారు. ఇలా పిలిచేవారనమాట. దగ్గరికి వెళ్తే ఒక చిన్న లేబుల్స్ పెట్టుకొని ఉండారు క్లిప్ వేసి, దాని మీద ఒక మోగ పాటకి ఎన్ని మంచి గొంతులు అని రాసి చూపించేవాడు మహానుభావుడు. పాటకు సంబంధించినంత వరకు your always in pitching was very perfect. నువ్వు చాలా పర్ఫెక్ట్గా పాడతావు. ఇవాళ స్లైట్లీ కొంచెం నీ పిచ్చింగ్ స్లైట్లీ డిస్టర్బ్డ్గా ఉంది, విన్నామంటే తెలుస్తుంది. మిసిమి పెదవి మధువులు తొణికేనని తొణికేనని, మిసిమి పెదవి మధువులు తొణికేనని, పసికట్టే తుమ్మెదలు ముసిరేనని, ఇక్కడ ఏకాంతంలో ఏమో ఏమేమో. ఇప్పుడు ఇంకా బాగా పాడుండేవాడినేమో, I don't know. నేను అంత బాగా పాడలేదు ఈ పాట. దాన్ని బాగా ప్రజెంట్ చేసినందుకు thank you so much.
Thank you sir.
God bless you.
చక్కగా ప్రజెంట్ చేసావమ్మా.
Thank you sir.
కాకపోతే ఒక్కచోట గమనించాను, మనసులో ఊహ కనులు అని పాడుతున్నాం. మనసులో ఊహ చిన్న పాస్ తీసుకున్నప్పుడు అర్థం మనసులో ఊహ కనులు కనిపెట్టే వేళ. నువ్వు పాడుతున్నావు మనసులో ఊహ కనులు కనిపెట్టే వేళ అన్నట్లుగా వస్తుంది. All the best, thank you.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.